బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒక్కటే అన్నారు కాంగ్రెస్ మంత్రులు. 10 ఏళ్లలో బీఆర్ఎస్ ఉద్యోగులను నిరుద్యోగులను విస్మరించిందని మండిపడ్డారు. కరీంనగర్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి తరపున ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా 10 ఏళ్లలో బీఆర్ఎస్ 50,000 ఉద్యోగాలు కూడా కల్పించలేదని మంత్రులు మండిపడ్డారు. కానీ కాంగ్రెస్ వచ్చిన ఏడాదిలోనే 56,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పారు.
ప్రభుత్వం వచ్చే ఒక సంవత్సర కాల హయాంలోనే కానీ విని ఎరగని రీతిలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తలపెట్టినాం, ముందుకు సాగుతా ఉన్నాం. రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ఏ ఆలోచనతోని ముందుకు నడిపించిండ్రో ఆ ఆలోచనను ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో మనకు మరింత బలం చేకూర్చే విధంగా మీరందరూ కూడా సహకరించాలని మీ అందరికీ కూడా సహకారాన్ని కోరుతూ,
ఈ సంవత్సరం పాలనలో తెలంగాణ రాష్ట్రంలో పట్టభద్రులందరికీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతో మేలు జరిగింది. 55,000 ఉద్యోగాలు ఇవ్వబడినాయి. ఇంకో సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వబోతున్నాము. గత 10 ఏళ్లలో జరగని విధంగా డిఎస్సి పెట్టి 10,000 మందిని టీచర్లు రిక్రూట్ చేసినాం. అదేవిధంగా ఉన్న టీచర్లకి, ఉపాధ్యాయులకి 10 ఏళ్ల నుంచి లేని ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్స్ కల్పించిన ఘనత రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ సర్కార్ అని చెప్పి ఒకసారి గుర్తు చేస్తున్నా.
10 సంవత్సరాలుగా నిర్లక్ష్యమైన విద్యా వ్యవస్థను మరి మార్పు చేస్తున్నటువంటి ప్రభుత్వానికి ఇలా పట్టభద్రులందరూ ఆశీర్వదించి భవిష్యత్తులో మరింత ప్రోత్సాహకంగా ఈ ప్రభుత్వం గ్రాడ్యుయేట్స్కు అదేవిధంగా అనేక రకాల కార్యక్రమాలు కొనసాగించే విధంగా నరేందర్ రెడ్డి గారిని అత్యధికంగా మెజార్టీతో గెలిపించమని ఈ 4 జిల్లాల పట్టభద్రులందరికీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పక్షాన సమిష్టిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
టీఆర్ఎస్ ప్రభుత్వం బాధ్యత రాహిత్య పరిపాలన, అవినీతి పరిపాలన మూలంగా అమరవీరుల ఆకాంక్ష నెరవేరలేదు. ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో అంటే ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా చెప్పినటువంటి ప్రతి మాట నిలబెట్టుకుంటూ అది సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఉద్యోగ కల్పన కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తూ ఈనాడు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ఈ ఎన్నికలు ఒకటి గమనిస్తే ఈనాడు ఎందుకు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నిలపలేదు, స్పష్టంగా కొట్టొచ్చినట్టుగా కనపడతా ఉంది. బీఆర్ఎస్ పార్టీ పరోక్షంగా బీజేపీ పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉంది.
ఈ ఎలక్షన్కు ఓటు అడిగే నైతిక హక్కు ఏ పార్టీకి కూడా లేదు అని చెప్తా ఉన్నాను. బీజేపీ కేంద్రంలో 2 సార్లు అయిపోయి మూడోసారి వచ్చినా కూడా పట్టభద్రులకు కానీ ఉద్యోగస్తులకు కానీ ఏమీ చేయలేదు. మరి అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ అయితే మొత్తానికి పట్టభద్రులను, ఉద్యోగస్తులను నిండా ముంచి మరి ఈరోజు ఓడిపోయి పక్కన కూర్చున్నది. మరి మళ్ళీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మరి టీచర్స్ విషయాలు కానీ, ఇతర ఎడ్యుకేషనల్కి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్ విషయంలో కానీ, ప్రమోషన్లు కానీ ఏవి కానీ మన ప్రభుత్వమే ఇస్తూ ఉంది.
గ్యాస్ సిలిండర్ బీజేపీ వాళ్ళు 1200 పెంచితే 500కి ఇస్తున్నదంటే అది కాంగ్రెస్, అది కాంగ్రెస్. ఇవాళ 11 సంవత్సరాల నుంచి వికలాంగులకు ఆ ప్రభుత్వం కేంద్రంలో ఉన్న బీజేపీ ఒక్క రూపాయి కూడా పింఛను పెంచలే. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఒక్కరికి కూడా రేషన్ కార్డులు ఇవ్వలే. ఇవాళ వాళ్ళు కేవలము ఐక్యతను విడగొడుతున్నారు తప్ప అభివృద్ధి లేదు, మానవత్వం లేదు, మంచితనం లేదు.